గురువారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు ఆత్మకూర్, దామెర, నడికూడ, పరకాల టౌన్ మండలాలకు చెందిన అర్హులైన డెబ్బై మంది లబ్ధిదారులకు ఇరవై లక్షల యాభై వేల రూపాయలను చెక్కులు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం నిలుస్తుందని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయన్నారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అలాగే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, డైట్ ఛార్జీల పెంపు, సన్నబియ్యం పంపిణీ తదితర సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు.
విద్య విషయంలో కూడా వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటుండు. ఈరోజు పిల్లలే, ఈరోజు విద్యార్థులే రేపు ఈ దేశ పౌరులు, ఈ దేశ భవిష్యత్తు అని కూడా ఆలోచనతోటి ఈరోజు హాస్టల్స్లలో గత ప్రభుత్వంలో మనం చూసినాం, పేరుకు రెసిడెన్షియల్ స్కూల్స్ ఓపెన్ చేసామన్నారు, కానీ అన్నీ పశువుల కొట్లాల తీరున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే కోళ్ళ దా షెడ్లలో, మూతపడ్డ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్స్లలో, కనీస సౌకర్యం లేని వాటిలలో ఏర్పాటు చేయడం వలన చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పే ప్రతి నియోజకవర్గంలో ఈరోజు రెండు వందల కోట్లతోటి మంది విద్యార్థులకు సౌక అన్ని విధాల సౌకర్యం కల్పించడమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఉన్న లైబ్రరీ ఏర్పాటు చేయడము, క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడము, దీంతో పాటుగా ఈరోజు హాస్టల్లో మీ దానిలో మీ దానిలో కూడా కొందరికన్నా మీ పిల్లలు హాస్టల్లో ఉండి ఉంటారు. ఇవాళ నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు టూ హండ్రెడ్ రెండు వందల పర్సెంట్ పెంచి విద్యకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు ప్రధానమైన అంశాలు. చాలా కుటుంబాలు ఈ రెండింటి మీద వాస్తవంగా చూస్తే మొన్నటి వరకు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని కుటుంబాలు దెబ్బతిన్న పరిస్థితి మనందరికీ తెలుసు. అలాంటి పరిస్థితి రావద్దు అని చెప్పే విద్యా వైద్యానికి ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇస్తూ మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు అయితే మీ అందరికీ తెలుసు, ఇస్తూనే ఉన్నాం. ఇంకా కొన్ని ఇవ్వవలసిన అవసరం ఉంది. ఇవాళ మనం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం దగ్గర మొదలు పెడితే ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ద్వారా, అదేవిధంగా మనం చూస్తే సన్న బియ్యం, ఇవాళ సన్న వడ్లకు బోనసు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఇందిరా, అదేవిధంగా ఆత్మీయ భరోసా, ఇందిరా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఈ ప్రభుత్వం యొక్క ప్రథమ ప్రాధాన్యత ప్రతి కుటుంబం యొక్క ఆరోగ్య పరిస్థితులను తో పాటుగా ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేయాలి, విద్యతో పాటుగా ఆర్థికంగా కూడా అభివృద్ధి చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో ఈ ప్రభుత్వం ఒకటే మీ దగ్గర నుండి కోరుకునేది మీ ఆశీర్వాదం.